Hello all, welcome back to my channel SureshRama vlogs. So last video చూసారు కదండి, అమ్మ వాళ్ళు వ్రతం చేసిన వీడియో. ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళు సాటర్డే రోజు వ్రతం పెడితే ఇంకా ఆ రోజు అక్కడే నిద్ర చేసి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, I mean Sunday. ఇంకా అందరూ అప్పుడే మెల్లిగా లేచి స్నానాలు చేసి ఇంకా గుడి చుట్టూ అయితే తిరిగి ప్రదక్షిణలు చేస్తూ ఇంకా దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా మెల్లిగా మెలకు అయితే లేచాను అనమాట. కొంచెం ఎర్లీ మార్నింగ్, మరీ అంత ఎర్లీ మార్నింగ్ కాదు కానీ ఒక 4:35 అలా అవుతుంది. ఇంకా లోపల భజన అవుతే అందరు చూస్తున్నారనమాట. కొంతమంది స్నానాలు చేసి ఇంకా గుడి చుట్టూ అయితే తిరుగుతున్నారు. మా వాళ్ళు ఇంకా మెల్లిగా లేస్తున్నారనమాట. ఇంకా అందరం లేచేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా వాష్రూమ్స్కి అలా వెళ్ళేసి ఇంకా అందరము ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అవ్వాలి అనుకున్నాము. ఇంకా మేము హైదరాబాద్కి రిటర్న్ అయ్యే ముందు అమ్మమ్మని చూసుకొని వెళ్దాం అనుకున్నాము. ఇంకా దారిలో పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. పెద్దమ్మ అంటే మా మమ్మీ వాళ్ళ అక్క. సో ఇంటికి వెళ్ళగానే పెద్దమ్మ వేడి వేడి అన్నము, టమాటో చట్నీ అయితే చేసింది. సూపర్గా తిన్నాను అనమాట, చాలా బాగా టేస్టీగా అయినండి. అండ్ పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు కొబ్బరి చెట్లు రెండు ఉన్నాయి, ఫుల్ కొబ్బరికాయలు కాసాయి అనమాట.
పలిగిపోయింది అది కూడా.
ఇంకా పెద్దమ్మకి ముగ్గురు పిల్లలు, ఒకరు వచ్చేసి చిన్న తమ్ముడు అనమాట, చిన్న లడ్డు అంటాము.
అరే మీరు భయపడతారా లేదా?
మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. డాడీకి 2 వ్యాన్స్ ఉన్నాయి కదా, ఒక వ్యాన్ నడిపిస్తాడు. అండ్ ఇద్దరు చెల్లెలకి పెళ్ళి అయిపోయింది. అండ్ పెద్దనాన్న చనిపోయారు. పెద్దమ్మ ఒక్కతే ఉంటుంది కాబట్టి ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోతుంది. ఇంకా కొబ్బరికాయలన్నీ అలాగా వేస్ట్ అయిపోతున్నాయని ఇంకా మేమైతే తెంపుకుంటున్నాము, మేమన్నా తాగొచ్చు కదా డైలీ అని. సో ఇదైతే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, పెద్దనాన్న ఉన్నప్పుడు కట్టించారు. ఇంకా దీనికి సిమెంట్ ఇదంతా ఏం చేయలేదు. క్విక్గా అయితే హోమ్ టూర్ చేద్దాము. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అండ్ అటు సైడ్ నుంచి ఇంకో ఎంట్రన్స్ ఉంది. ఇది మొత్తం హాల్ ఫుల్గా పెద్దగా ఉంటుంది, ఎంతమంది వచ్చినా సరిపోతారనమాట. ఇక్కడ టీవీ ఉండేది, ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి కిచెన్కి ఎంట్రన్స్. ఇక్కడేమో అద్దము, బట్టలు, నేను వచ్చినప్పుడు నా బట్టలు కూడా అక్కడే పెట్టేవాళ్ళు. అండ్ ఉయ్యాల అవన్నీ కొన్ని సామాన్లు ఉన్నాయి. ఇది వచ్చేసి కిచెన్ అనమాట, చిన్న వంట బండ. ఇంకా పెద్దమ్మకి కావాల్సినవన్నీ కింద పెట్టేసుకుంది, పెద్ద పెద్దవన్నీ పైన పెట్టేసుకుంది. అది వచ్చేసి దేవుడి రూము, లేకపోతే ఇంకో బెడ్రూమ్ అనుకోవచ్చు. సో మేమైతే అర్ర అంటాం అనమాట. సో అదనమాట. సో ఇందులో అన్ని ఇంకా మిస్లేనియన్ థింగ్స్ అన్నీ పెట్టుకుంది పెద్దమ్మ. అండ్ పెద్దమ్మ వాళ్ళకి ఇలా వ్రతం పీట ఉంది, ఊర్లో పెద్దమ్మ వాళ్ళ దగ్గరే ఉంటుంది అనమాట. ఎవరికైనా కావాల్సి అంటే తీసుకెళ్తారు. అండ్ టీవీ చెప్పాను కదా ఖరాబ్ అయిపోయింది. సో పెద్దనాన్న ఉన్నప్పుడు కట్టించారు, ఇంకా సిమెంట్ ఏం చేయలేదు. మా తమ్ముడు పెళ్ళిలోపు ఇంకా సిమెంట్ అయితే చేయించాలి. అండ్ మా వ్యాన్ అక్కడ ఉంది, చెప్పాను కదా 2 కొబ్బరి చెట్లు. అండ్ ఇదంతా బయట వ్యూ అన్నమాట. అది ఆ ఉష్కంతా సిమెంట్ చేయించడానికి. ఇంకా బాత్రూమ్ కడితే కొన్ని డబ్బులు వస్తాయన్నారు, అందుకే బాత్రూమ్ కట్టించింది. ఇదంతా ఇంకా బయట ప్లేస్. ఇంకా ఈ ఇంటికి ఎదురుగా ఉంది కదా రాలిల్లు, అది వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట.
ఇంకా చాలా ఉన్నాయని ఇంకా చాలా తెంపుతున్నారు తమ్ముడు వాళ్ళు. ఇంకా కొబ్బరి బొండాలన్నీ తెంపేశాక ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూస్తున్నారు కదా నా వెనకాల అమ్మమ్మ. అండ్ మా చిన్న మామయ్య వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయిందనమాట. ఇంకా ఇల్లు కడితే డబ్బులు ఇస్తారు కదా, ఒక 2 టైమ్స్ అలా ఇస్తారంట. 5 ల్యాక్స్ని 2 టైమ్స్కి కింద ఇస్తారనమాట. సో ఇక్కడైతే ఇల్లు కడుతున్నారు. అండ్ నేను అమ్మమ్మని చెప్తున్నాను, వీడియోలో ఉంటే నేను ఎప్పుడైనా చూసుకోవడానికి ఉంటుంది, అందుకే వీడియో తీస్తున్నాను అని చెప్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మా మామయ్య అనమాట. ఎప్పుడో చిన్న
ఫస్ట్ ఎవ్వడు రానన్నాడే, తర్వాత ఈడొకరిని ఆడొకరిని ఎక్కించుకొని పోదాం అనుకున్నా ఇక.
మా అక్క వాళ్ళందరూ విజృంభిస్తున్నారు, కాకరకాయలు చాలా అయినాయని చెప్పాను కదా, ఇల్లు శాంక్షన్ అయింది అని. సో ఇంతవరకు అయితే అయ్యిందనమాట. ఇంకా డబ్బులు వస్తే ఇంకొంచెం కంటిన్యూ చేయొచ్చు అనేసి ఇంకా అక్కడ వరకు అయితే ఆపేశారు. సో కాకరకాయలు చాలా ఉన్నాయనేసి ఇంకా మా అక్క వాళ్ళందరూ ఇంకా చూస్తున్నారు. అండ్ ఇవన్నీ ఇంకా ఇంటికి కావాల్సిన సామాన్లు. అదేంటో ఆ రోజు కొంచెం మా డాడీకి హెల్త్ బాగాలేకుండే, అప్పుడే ఇంకా ఆమన్గల్ వెళ్ళేసి ఇంకా హాస్పిటల్ చూపించుకున్నారు. ఇంకా నేను ఒక చిన్న నాప్ వేసి అన్నం తిని ఇంకా మళ్ళీ సిటీ అయ్యాము.
మళ్ళీ హాలిడేస్ వస్తే మళ్ళీ వస్తాడు.
ఇక్కడ మా తమ్ముడు మా అమ్మమ్మతో మంచిగా మాట్లాడుతున్నాడు అనమాట. మమ్మీ, డాడీ, మా అమ్మమ్మ అండ్ మా వదిన. ఇంకా అమ్మమ్మకి గుడ్ బై చెప్పే టైం అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు అమ్మమ్మ కూర్చుంది కదా, ఆ ఇల్లు కూడా ఊరి దొర ఉంటారు కదా, వాళ్ళే కట్టించారు. వాళ్ళకి చాలా thanks చెప్తాను. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూలిపోతే వాళ్ళే కట్టించారు ఊర్లో ఉన్న దొరలు. అండ్ ఎందుకో ఎమోషనల్ అవుతున్నాను. అండ్ అమ్మమ్మ వాళ్ళు గుడ్ బై చెప్పేశాక ఇంకా మేమైతే సిటీ వస్తుంది.
ఈడ వరకు
అమ్మవారు కలిసారు. అమ్మవారు ఎవరో కాదు, మైసిగండి మైసమ్మ తల్లి. ఇంకా మేము ఎవ్వరం సాయం చేయలేదు, డాడీ చేశారు. ఇంకా డాడీ కొబ్బరికాయ కొట్టేసి వస్తున్నాడు అనమాట. అంతే, బాయ్ బాయ్.